అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతేయడం ఖాయం. ఈరోజు తెలుపు రంగు దుస్తులను దానం చేసి శ్రీరామ రక్షా స్తోత్రాలను పఠించడం ద్వారా మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగించబడతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది. రుణాలు కూడా తొలగించబడతాయి. అన్ని కార్యక్రమాలను విజయవంతులు అవుతారు. ఆటంకాలు తొలగించబడతాయి. భార్యాభర్తల మధ్య కొనసాగుతున్నటువంటి మనస్పర్ధలు కూడా మరి దూరం అవుతాయి. మీరు ఆకస్మిక ప్రయాణాలు అయితే చేయకూడదు ఈరోజు. మరి ఈరోజు చూసినట్లయితే కొంతమంది ఆశించిన విజయాన్ని కూడా సాధిస్తారు. సామాజిక స్థితి మెరుగవుతుంది. అదే సమయంలో మరి కుజుని స్థానం బలహీనంగా ఉన్నప్పుడు వ్యక్తి జీవితం సమస్యలతో చుట్టుముడుతుంది. ప్రతి 45 రోజులకు ఒకసారి కుజుడు తన రాశిని మారుస్తాడు. కాబట్టి మండే గ్రహంగా పిలిచేటటువంటి కుజుడి ప్రభావము మరి ఈ రాశులలో చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కుజుడి ఈ రాశి వారికి మరి చూసినట్లయితే మరి ఈరోజు మరి కొన్ని సమస్యలు కూడా సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి అంగారకుడి సంచారం వల్ల కొన్ని శుభ ఫలితాలు కూడా పొందుతారు. అయితే కొన్ని రాశుల వారికి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని రాశుల వారికి మరి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించబడతాయి. మీరు ఈ విషయాన్ని గమనించాల్సి వస్తుంది. ఇంకా ఈరోజు ఈ రాశి వారికి అయితే రాజకీయవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి అయితే ఒత్తిళ్లతోటి ఉంటుంది. విద్యార్థులు అనుకున్న అవకాశాలను దూరం చేసుకుంటారు. మహిళలకు నిరాశ తప్పదు. ఇటువంటి పరిస్థితులను, దురాశను, ఇటువంటి దోషాలని పరిహారం చేసుకోవడానికి తెలుపు రంగు దుస్తులను దానం చేసి గణపతిని పూజించడం ద్వారా ఈ దోష నివారణ అయిపోతుంది. ఇక అన్నీ కూడా శుభాలు కలుగుతాయి. ఆ ఆటంకాలు తొలగించబడతాయి. ఆకస్మిక ప్రయాణాలు సంభవం కావచ్చు. బంధుమిత్రులతోటి అకారణంగా విభేదాలు జరగకుండా చూసుకోవాలి. శ్రమ మరింత పెరుగుతుంది. నిరుద్యోగులు చేసే యత్నాలు ముందుకు సాగవు. ఇక స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వాటితో మీరు ఇబ్బంది పడతారు. ఇక మందులను సేకరించాల్సి వస్తుంది. కొన్ని కార్యక్రమాలు ఆలస్యంగా సఫలమవుతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అయితే ప్రతి విషయంలోనూ ఆలోచించి ముందుకు సాగాల్సి వస్తుంది. ఉద్యోగులకు విధి నిర్వహణలో పొరపాట్లు అయితే జరుగుతాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు వ్యవహారాల్లో పొరపాట్లు జరుగుతాయి. విద్యార్థులకు అందిన అవకాశాలు సైతం చేజారిపోయే అవకాశాలు ఉన్నాయి. మహిళల కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నటువంటి వారు గులాబీ రంగు దుస్తులను దానం చేసి ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మరి వారికి దోష నివారణ అయిపోతుంది. అన్ని శుభాలు జరుగుతాయి. ఉన్నటువంటి ఆటంకాలు కూడా మరి తొలగించబడతాయి.
ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు చక్కని సంకేతాలు ఎదురవుతాయి. వాటిని మీరు ఉపయోగించుకోవాలి. ఈరోజు మీరు దాన ధర్మాలు చేయటం ద్వారా మీకు మెరుగ్గా ఉంటుంది, ఇబ్బందులు తొలగించబడతాయి. లేదా మీరు ఈరోజు గర్భిణీ స్త్రీలకు వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను అందించడం ద్వారా కూడా మీకు దోషాలు పరిహారం అవుతాయి. ఆలయాలను సందర్శించండి, అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. మీరు అనుకున్నటువంటి విషయాలలో పురోగతి సాధ్యమవుతుంది. పారిశ్రామిక రాజకీయవేత్తలకు కూడా ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. వ్యాపారంలో ముందడుగు వేస్తారు. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను వారు సంతృప్తి పరుస్తారు. విద్యార్థులు అనుకున్నది సాధించగలుగుతారు. మహిళలకు ఉత్సాహం అనేది వారి వంతు అవుతుంది. లక్కీ సంఖ్య 86, లక్కీ కలర్ అయితే మరి బ్లాక్. ఇక పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.